అనంతపురం విద్యుత్ ఉద్యోగుల కోఆపరేటివ్ సొసైటీ విషయంలో గతంలో దాదాపుగా విద్యుత్ కళాభారతిలో జరుగుతున్నటువంటి అవినీతి పైన వెంటనే విజిలెన్స్ మరియు సిబిఐ ఎంక్వైరీ చేసి విచారించాల్సిందిగా కోరడమైనది. అదేవిధంగా విద్యుత్ ఉద్యోగుల కోఆపరేటివ్ సొసైటీలో గతంలో కూడా దాదాపుగా కోట్ల రూపాయలు అవినీతి జరిగిందనేసి విద్యుత్ ఉద్యోగుల్లో చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా విద్యుత్ కళాభారతిలో దాదాపుగా ఓపెన్ టెండర్లు ఇస్తే దాదాపుగా దానికి సంబంధించిన ఓపెన్ టెండర్ తీసుకున్న వ్యక్తులు 70 నుండి 80 లక్షల రూపాయల వరకు డిపాజిట్ చేస్తారు. తర్వాత ప్రతి కార్యక్రమానికి 20%, లక్షకు 20% డబ్బులు చెల్లిస్తారు. భవిష్యత్తులో వాళ్ళ ఆస్తి వివరాలు, ఇప్పటి ఆస్తి వివరాలు కూడా వాళ్లకు విజిలెన్స్ ఎంక్వైరీ జరిపించాలనేసి నేను డిమాండ్ చేస్తున్నా ఏఐటీయూసీగా.